కామారెడ్డి జిల్లాలో ఆత్మహత్యల కలకలం రేపింది. బిక్కనూరు ఎస్ఐ సహా మహిళా కానిస్టేబుల్ చెరువులోకి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఇద్దరితో పాటు కంప్యూటర్ ఆపరేటర్ నిఖిల్ కూడా ఆత్మహత్యకు పాల్పడ్డారు. కామారెడ్డి జిల్లాలోని బిక్కనూరు ఎస్ఐ సాయి కుమార్ గత రెండు రోజులుగా కనిపించడం లేదు. బుధవారం సాయంత్రం బీబీపేట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న శృతి ఫోన్ కూడా పనిచేయటం లేదు. ఎస్ఐ సహా కానిస్టేబుల్ ఇద్దరు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడంతో పోలీసులు ట్రేసింగ్ చేయగా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వద్ద ఉన్నట్లుగా గుర్తించారు.
మేము పదకొండు గంటలకు డాడీ నేను బస్ ఎక్కిన డాడీ, నేను వస్తున్నా, నేను వికాస్ పెట్టి నేను వస్తున్నా అని అని చెప్పింది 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 డాడీ అయ్యో మటన్ తీసుకురా నేను వస్తున్నా అని చెప్పింది, అని చేసి పెట్టినాము.
లేదు సార్, రిటర్న్ పోతుంది, డ్యూటీ ఉంది, రిటర్న్ పోతున్నా అంటే నేను వస్తా అని కూడా చెప్పిన సార్. నేను నైట్ పది కానీ పదకొండు కానీ వస్తా అని కూడా చెప్పిన. అంటే ఇక్కడ ఇంటికి వచ్చింది సార్, ఎక్స్ రోడ్ ఇంటికి వద్దామని అనుకుంటా నిన్న నిన్న నైట్ రిటర్న్ వచ్చింది.
బస్ పొద్దున్నే పొద్దున్న దిగినాక తర్వాత మన ఇది ఏంది నిన్న ఇది ఉండే కదా
ఇది క్రిస్మస్ ఉంది, బందోబస్తు ఉందని చెప్పింది సార్, అంతే. మాకు ఏం ఇన్ఫర్మేషన్.
డిఎస్పీ వాళ్ళు ఫోన్ తీసుకుపోకుండా.
పోలీసులు హుటాహుటిన చెరువు వద్దకు వెళ్లారు. చెరువు వద్ద ఎస్ఐ కారు, చెప్పులు, కానిస్టేబుల్ ఫోన్లు లభ్యమయ్యాయి. అయితే ఈ ఇద్దరితో పాటు బీబీపేట సొసైటీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్ కూడా ఆత్మహత్యకు పాల్పడ్డారని గుర్తించారు. కానిస్టేబుల్ శృతి, నిఖిల్ మృతదేహాలు వెలికితీశారు. ఎస్ఐ సాయి కుమార్ డెడ్ బాడీ కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు పోలీసులు. ప్రస్తుతం ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, సొసైటీ ఆపరేటరు ముగ్గురు ఆత్మహత్యకు పాల్పడటం సంచలనంగా మారింది. చెరువు వద్దకు జిల్లా ఎస్పీ సింధు శర్మ చేరుకుని వివరాలు తెలుసుకునే పనిలో ఉన్నారు. మొత్తానికి దీనిపై అంటే ఒక ఎస్ఐ అలాగే కానిస్టేబుల్, ఒక ఆపరేటరు ఆత్మహత్యకు గల కారణాలు ఏంటి, ఒక్కసారిగా అక్కడ జరుగుతున్నటువంటి తాజా పరిస్థితిని మా కరస్పాండెంట్ ఆనంద్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఆనంద్,
రవి, కామారెడ్డి జిల్లాలో పోలీస్ శాఖకు చెందిన ఇద్దరు మిస్సింగ్, ఆ తర్వాత ఆత్మహత్యకు పాల్పడడం సంచలనంగా మారింది. Bikkanur S I Sai Kumar, Bibipet police station లో కానిస్టేబుల్ గా నిర్వ విధులు నిర్వహిస్తున్న శృతి, బీబీపేట సహకార సంఘం ఆపరేటర్ నిఖిల్ వీరు గత రెండు రోజుల నుంచి కూడా మిస్సింగ్ అయ్యారు. అయితే ఎస్ఐకి సంబంధించిన సెల్ ఫోను, అదేవిధంగా కానిస్టేబుల్ కి సంబంధించిన సెల్ ఫోన్లను వీళ్ళు ట్రేస్ చేయగా ట్రేస్ చేయడంతో ఈ వ్యవహారం బయట బయటపడింది. అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వద్ద ఈ ముగ్గురు సెల్ ఫోన్లు ఉన్నట్లు ట్రేస్ చేయడంతో పోలీసులు కంగుతిన్నారు. వెంటనే సంఘటనా స్థలమైన ఆర్మూర్ ఎల్లా అడ్లూరు ఎల్లారెడ్డి చెరువుకు చేరుకున్నారు. చెరువులో గజ ఈతగాళ్లతో గజ ఈతగాళ్లతో రాణించగా కానిస్టేబుల్ మృతి మృతి చెందిన కానిస్టేబుల్ శృతి, ఆపరేటర్ నిఖిల్ మృతదేహాలను స్వాధీనం చేసుకున్నారు. ఎస్ఐ ఎస్ఐ మృతదేహం కోసం గాలిస్తా ఉన్నారు. తెల్ల తెల్లవారుజాము వరకు కూడా గజ ఈతగాళ్లతో వెతికినా గానీ ఎస్ఐ శవం దొరకలేదు. అయితే నిన్న మధ్యాహ్నం నుంచి కూడా వీళ్ళు మిస్సింగ్ అయినట్లు కూడా ఫోన్ ఫోన్లు స్విచ్ ఆఫ్ కావడంతో పోలీస్ శాఖలో కలకలం రేగుతోంది. అంతేకాకుండా ఆ విక్రమంలో పనిచేస్తున్న ఎస్ఐ సాయి కుమార్, లో పనిచేస్తున్న కానిస్టేబుల్ తో పాటు బీబీపేటకు చెందిన యువకుడు నిఖిల్ ఆత్మహత్యకు పాల్పడడంతో సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. కామారెడ్డి జిల్లాలో కలకలం కూడా రేపుతుంది. జిల్లా వ్యాప్తంగా కూడా కలకలం రేపింది. చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నారా, ఇంకేమన్నా ఉందనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తా ఉన్నారు. జిల్లా కేంద్రానికి సమీపంలోని నలభై నాలుగవ నంబర్ జాతీయ రహదారిపై అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు సమీపంలో ఎస్ఐ కారు లభ్యం కావడం, చెరువు వద్ద చెప్పులు ఉండటంతో ఆత్మహత్య చేసుకున్నట్లు పోలీసులు భావిస్తా ఉన్నారు. బుధవారం సాయంత్రం నుంచి శవాల కోసం గాలింపు చర్యలు చేపట్టినప్పటి గజ ఈతగాళ్లు, ఫైర్ సిబ్బంది చెరువులో వెతికారు. అర్ధరాత్రి సుమారుగా ఒంటి గంట వరకు కూడా ఆ గంటల వరకు కూడా కానిస్టేబుల్ శృతి, యువకుడు నిఖిల్ శవాలు మాత్రమే దొరుకుతాయి. మహిళా కానిస్టేబుల్ తో పాటు యువకుడు కలిసి చెరువు వద్దకు ఎందుకు చేరుకున్నారు? ఎస్ఐకి ఎస్ఐకి మహిళా కానిస్టేబుల్ కు ఏం సంబంధం ఉంది? వారి మధ్య ఉన్న సంబంధాలేంటి? ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు అనే కోణంలో కూడా దర్యాప్తు.
రైట్.
చెరువు సగం పడేటట్టు చెరువు.
చూసుకున్నా చూసుకున్నా ఆల్రెడీ అయిపోయింది.